జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో దిష్టి తగిలిన వారు ఎలా ప్రవర్తిస్తారు, ఈ లక్షణాలు కనిపిస్తే ఖచ్చితంగా దిష్టి దోషమే. ఎందరో పెద్దలు పూర్వీకులు దిష్టిదోష నివారణకు తమ అనుభవసారం నుంచి చెప్పిన కొన్ని సూచనలకు, చిట్కాలను మనం కూడా ఆచరించినట్లయితే దిష్టి దోషాల నుంచి బయటపడవచ్చు. మరి ఆ సూచనలు, చిట్కాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చదవండి. అప్పుడే మేమిచ్చే సమాచారం మీకు పూర్తిగా అర్థమవుతుంది. నరుడి దిష్టి సోకితే నల్లరాయి కూడా పగులుతుందని సామెత. ఈ దిష్టి దోషం కేవలం మనుషులకే కాదు, గృహాలకు, వాహనాలకు, వస్తువులకు, దుకాణాలకు, వ్యాపారానికి, చివరికి కాపురానికి కూడా తగులుతుంది. సాధారణంగా శిశువులకు అనారోగ్యం కలిగితే ఇంటి చిట్కాలు పాటిస్తారు. అప్పటికీ పిల్లలకు చికాకులు పెడుతుంటే దిష్టి తీస్తారు. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, తల్లి దిష్టి, ఇంట్లో వాళ్ళ దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి అంటూ చివరాఖరిలో మనకు ఫలానా వాళ్ళ దిష్టి తగిలిందని అనుమానంగా ఉన్నా వారి పేరు తలుచుకుని ఉప్పు మిరియాలు తిప్పేస్తారు. దిష్టి దోషం పిల్లలకు మాత్రమే కాదు, పెద్దవారికి కూడా తగులుతుంది. అప్పుడు వారు పని పట్ల శ్రద్ధ చూపలేరు. ఏవేవో విషయాల గురించి ఆలోచిస్తూ పరధ్యానంగా ఉంటూ వింతగా ప్రవర్తిస్తారు. వాహనాలకు కూడా దిష్టి దోషం తగిలితే ప్రమాదాలకు గురవుతాయి. భోజనం చేసేటప్పుడు ఎవరికైనా తదేకంగా చూస్తే వారి ఆకలి తగ్గిపోతుంది. తిన్నది కూడా వంటపద్దరు, అజీర్తి కలుగుతుంది. అందుకే ఎప్పుడైనా ఎవరికైనా మెచ్చుకునేటప్పుడు దేవుడిని కూడా కలుపుకుంటూ ఉండాలి. ఉదాహరణకు, దేవుడి దయ వల్ల మీ బాబు చక్కగా ఉన్నాడని, భగవంతుని దయ వల్ల మీకు చక్కని ఇల్లు లేదా వాహనం అమరిందనో అనటం వల్ల అందులోని కీడు పోతుంది. దిష్టి దోషం తగలకుండా ఉండాలంటే ఏం చేయాలి? ప్రతిరోజు నిద్రలేవగానే పెద్దల ఆశీస్సులు తీసుకోవాలి. దానివల్ల ఆ రోజంతా దిష్టి దోషం పడకుండా ఉంటుంది. ఒకవేళ ప్రతిరోజు ఇలా చేయడం కుదరకపోతే కనీసం మంచి దుస్తులు ధరించినప్పుడు లేదా ప్రత్యేకంగా అలంకరించుకున్నప్పుడైనా సరే పెద్దల ఆశీస్సులు, అలాగే ఆలయానికి వెళ్ళి అర్చకుని ఆశీస్సులు తీసుకోవడం మంచిది. మన సంప్రదాయం ప్రకారం విస్తరిలో లేదా పళ్ళెంలో భోజనం వడ్డించుకున్న తర్వాత మొదటి ముద్ద తీసి పక్కన పెట్టి కాకి పెట్టడం లేదా భగవంతుణ్ణి తలుచుకుని కళ్ళు కద్దుకుని తినడం, ఇది దృష్టిదోష నివారణ కోసమే. మనం కూడా ఈ పద్ధతిని పాటించడం మంచిది. పిల్లలు నిద్రలో ఉలిక్కిపడి ఏడుస్తూ ఉంటే గుప్పెడు ఎండుమిరపకాయలు వారి తలపై నుంచి మూడుసార్లు దిగదుడిచి నిప్పుల్లో పడేస్తే ఆ దోషం నశించి వారు హాయిగా నిద్రపోతారు. అలాగే కర్పూరం బిళ్ళలను వారి చుట్టూ తిప్పి దాన్ని వెలిగించినా దిష్టి దోషం తొలగిపోతుంది.
పిల్లలకు బుగ్గన చుక్క పెట్టడం, నుదుటిన అరుగుతో బొట్టు పెట్టడం, మొలతాడు కట్టడం, మెడలో ఆంజనేయ స్వామి లేదా ఇతర దేవతల మూర్తుల ప్రతిమలు కట్టడం ఇవన్నీ చెడుదిష్టి సోకకుండా ఉండడానికే. కొత్త దుస్తులు ధరించబోయే ముందు అందులోని ఒక దారం తీసి నిప్పుల్లో పడేయాలి లేదా ఆ వస్త్రం ఏదో ఒక మూలన కాటుకతో చుక్క పెట్టాలి. పసిపిల్లలు అకారణంగా గుక్కపెట్టి ఏడుస్తుంటే పాలు లేదా వారు తినే ఆహార పదార్థాన్ని ఏడుసార్లు దిగతుడిచి దాన్ని కుక్కకో లేదా ఆవుకో తినిపించాలి. ఎవరితోనైనా సరే తన గురించి, తన పిల్లల గురించి గొప్పలు చెప్పుకోకూడదు. బంధుమిత్రులతో తన వైభవాన్ని గురించి తరచూ ప్రశంసించకూడదు. ఆంజనేయ స్వామిని ఉపాసించడం, ఈశ్వరుని లేదా వీరభద్రుడు, దుర్గా, కాళీ, గౌరీ తదితర దేవతను ఆరాధించడం వల్ల దిష్టిదోషం నుంచి తప్పించుకోవచ్చు. సంధ్యా సమయంలో దీపం పెట్టడం, అగరబత్తులు వెలిగించడం, సాంబ్రాణి ధూపం వేయటం వల్ల ఇంట్లో దిష్టిదోష నివారణ జరుగుతుంది. కుటుంబ సభ్యులు ఎవరైనా పరధ్యానంగా ఉండడం, చికాకు పడటం, అనవసరంగా ఏడవడం లేదా నవ్వడం, దేని మీదైనా దృష్టి నిలపకపోవడం వంటి లక్షణాలు కనిపిస్తే వారికి దిష్టి దోషం తగినట్లుగా అర్థం చేసుకోవాలి. అది తొలగించేందుకు వారి చేత ఆంజనేయ స్వామి గుడిలో పదకొండు రోజుల పాటు ప్రదక్షిణ చేయించాలి. ఇంటిలో సుందరాకాండ పారాయణ చేయాలి లేదా చేయించాలి. లేదా ఒక మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి స్వామివారి భుజస్కంధాల మీద ఉన్న సింధూరాన్ని తెచ్చి దిష్టి దోషం తగిలిన వారికి తిలకంగా పెడితే చెడు దిష్టి ప్రభావం తొలగిపోతుంది. దిష్టి కంటి చూపు వల్ల వస్తుంది. అది ప్రేమాభిమానాలతో కావచ్చు, లేదంటే ఈర్ష్యా ద్వేషాల వల్ల కావచ్చు. అందుకే పిల్లలకు అన్నం తినిపించేటప్పుడు చివర్లో కొంచెం అన్నం ఉంచి బిడ్డకు దిష్టి తీసేయడం సంప్రదాయంగా వస్తుంది. దిష్టి తగిలితే పశువులకు కూడా పాలివ్వదు. పెళ్లి జరిగాక కొత్త జంట ఇంట్లోకి అడుగు పెట్టేటప్పుడు ఎర్ర రంగు నీటితో దిష్టి తీయడం సంప్రదాయంగా వస్తుంది. పెళ్లికి వచ్చిన అందరి దిష్టి వధూవరులపైనే ఉంటుంది. కాబట్టి దిష్టి తగలకుండా ఎవరికి ఇంటిలో దిష్టి తీస్తారు. ఉప్పు, ఎండుమిర్చి కలిపి ఎవరికైనా దిష్టి తీశాక వాటిని నిప్పుల్లో వేస్తే మిరపఘాటు ఉండకపోవటమే దిష్టి ఉందనడానికి నిదర్శనం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.